పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: మంచి చెట్టు చెడు పండ్లను, చెడు చెట్టు మంచి పండ్లను ఇయ్యజాలదు. పండును బట్టియే ప్రతి వృక్షము గుర్తించబడును. లూకా 6వ అధ్యాయం 43వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, మనిషి హృదయం ఎలా ఉందో అతని జీవితం అలాంటి ఫలితాలను ఇస్తుంది. చెడు హృదయం ఉన్నవాడు మంచి ఫలితాలు ఇవ్వలేడు. అలాగే మంచి హృదయం ఉన్నవాడు మాత్రం తప్పక మంచి ఫలితాలు ఇస్తాడు. మన మాటలు, మన క్రియలు, మన ప్రవర్తన ఇవన్నీ మన లోపలి స్థితిని బయట పెడతాయి. అందుకే దేవుడు మన హృదయాన్ని పరిశీలిస్తున్నాడు. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, మా హృదయమును శుభ్రపరచి మీ వాక్యముతో నింపుము. చెడు ఆలోచనలు, చెడు క్రియలు మా జీవితంలో నుంచి తొలగించుము తండ్రి. మిమ్ము సంతోషపరిచే మంచి ఫలితాలు మాలో కనబడునట్లు చేయుము యేసయ్యా. మా జీవితం ద్వారా మీ నామమునకు మహిమ కలుగునట్లు దారి చూపించుము ప్రభువా. ఆమేన్. God bless you.